అండ్ మీ ఆరుగురు పతివ్రతల సినిమాలో మీరు ఇచ్చే ఆ లుక్స్, సైకిక్ లుక్స్ మాకు ఫహద్ ఫాజిల్ గారి లాగా అనిపిస్తాయి.
అసలు ఎగ్జాక్ట్లీ లుక్స్ అని ఆయన ఎక్కువ అనిస్తూ ఉంటారు సేమ్ అని.
నిజంగా కుంబలంగి నైట్స్ అని ఆయన ఒక cinema ఉంటది.
I saw that movie,
ఆ! ఆ, నేను ఆయన చాలా డీపెస్ట్ ఫ్యాన్ అనమాట నేను ఆయనకి.
beautiful ఉంటుంది. అవును
అండ్ నాకు ఆ సినిమాలు చూసినప్పుడల్లా ఫహద్ ఫాజిల్ గారి లుక్స్ లానే అనిపిస్తాయి అ- అనేది అనిపించేది అనమాట.
అవును. సో ఏంటంటే point is I don't know when, but I'm there in that. అంటే ఒక ఒక క్యారెక్టర్కి ఎవరెవరైతే బాగుంటుంది, ఇప్పుడు నాలాగే ఇంకా చాలామందిని అనుకుంటారు, నేను ఒక్కనే కాదు. సో అట్లీస్ట్ ఆ లిస్ట్లోకి వచ్చామంటే I'm there, almost reaching that place, almost there.
Almost there, almost there. And most probably ఈ ఇయర్ లో మిమ్మల్ని ఆ పుష్ప టూలోనో త్రీలోనో చూస్తాం చూస్తాం అనేసి ఖచ్చితంగా అనుకుంటున్నాము.
Maybe అండి, మేబీ అండి. సిరీస్ సాగాలో ఎక్కడ చోట ఉండొచ్చు. అంటే ఏం లేదు, నాకు ఏమైందంటే ప్లస్ బుచ్చినాయుడు కండ్రిగ ఈ స్లాంగ్ పుష్పక్ బాగా దగ్గర ఉంటుంది. సో యా, సో దానికి ఇది క్లోజ్గా ఉంది.
అచ్చా, బుచ్చినాయుడు కండ్రిగ చూసి మీకు కాల్ చేస్తారు సుకుమార్ గారు. ఓకే,
Uyyala Jampala was close to Rangasthalam.
Rangasthalam.
So అలాగే రేపొద్దున ఇంకా వేరే స్లాంగ్స్ నాతో డైరెక్టర్స్ ఎక్స్పెరిమెంట్ చేస్తే ఇలాంటి పెద్ద డైరెక్టర్స్ అందరూ కూడా they'll maybe consider.
Yes, exactly exactly you have that potential. And me friend Shashidhar గారు వాడుకున్నట్టుగా మిమ్మల్ని అందరు డైరెక్టర్స్ వాడుకుంటే ఇంకా బిగ్గెస్ట్ అంటే సూపర్ సూపర్ డూపర్ యాక్టర్ని మేము చూడబోతున్నాం అనమాట. ఇప్పటికి చూసిన ravi varma గారు కాకుండా.
Touch wood అండి, touch wood, it should happen, it will happen to.
It will happen soon అని.
దాని గురించే వెయిటింగ్, ఇంకా ఇండస్ట్రీలో ఉన్నది కూడా దాని గురించే.
సో నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏంటండి?
ఇప్పుడు యాక్చువల్లీ ఒక ఒక చిన్న ప్రాజెక్ట్సే ఒక రెండు ఉన్నాయి పైప్ లైన్లో జరుగుతున్నవి. ఇది కాక ఒక చిన్న గ్యాప్ తీసుకుని ఒక ప్రాజెక్ట్ నేనే చేద్దామన్న దీంతో కొంచెం ఇప్పుడు working on the script and all.
ఓ, మీరే రాస్తున్నారా?
Script నాదే ఉంది అండి. అండ్ నేను అనుకున్న డైరెక్టర్ నాకు దొరకకపోతే ప్రాబ్లీ నేనే డైరెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది.
వావ్, అప్పుడెప్పుడో డైరెక్టర్ అవుదామని వచ్చి యాక్టర్ అయ్యారు.
మేబీ అది ఉండిపోయింది కదా, ఇక్కడి నుంచి అన్న మళ్ళీ అది.
Okay,
So this is actually an attempt to portray myself in a better way to the audience or to the other directors. అంటే ఇన్ని రకాలుగా కూడా నన్ను చూపించవచ్చు అన్నట్టుగా ఏదో అనుకుంటున్నాను. It is attempt, I don't know, just fingers crossed and yeah
super. So we are eagerly waiting for that also. So ఎందుకంటే మీరు యాక్టింగ్లో మమేకం అయిపోయి యాక్టింగ్ కోసమే బ్రతికేస్తూ యాక్టింగ్తో ప్రయాణిస్తూ ఉన్నారు కదా. అండ్ మీకు డైరెక్షన్ సైడ్ నుంచి కూడా చూసే అలవాటు ఉంది మీకు. సో మీరు బాగా డైరెక్ట్ చేస్తారని చెప్పి మేము అనుకుంటున్నాం. యాక్టింగ్ ఆల్రెడీ ఇరగదీసేస్తారు మీరు, దానికి సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు. సో సూన్ ఆ ప్రాజెక్ట్ కూడా ఈ ఇయర్లోనే రావాలని.
యా మోస్ట్ ప్రాబ్లీ జరిగితే ఈ ఇయర్లోనే రిలీజ్ అవ్వాలని ప్లానింగ్ ఉంది. అండ్ అది ప్రాపర్ అనౌన్స్మెంట్ ఇంకేం చేయలేదు. Once I'm ready with my script then it will be a big launch only. ఒక మంచి ప్రొడక్షన్ హౌస్ తోటే జరుగుతుంది అది. ఆల్రెడీ ఈ లైన్ కొన్ని చోట్ల డిస్కస్ చేసుకోవడం జరిగింది. So just waiting for the right time అండి, అంతే.
ఓకే ravi varma గారు, మీరు నార్మల్గా అందరు యాక్టర్స్తో చాలా మందిని పరిచయం చేసుకున్నారు, డైరెక్టర్స్తో కూడా ఆ, మీరు డీల్ చేస్తూ ఉంటారు. అండ్ ఎప్పుడైనా పవన్ కళ్యాణ్ గారిని కలిసారా?
ఆయన్ని కలిసే అవకాశం అయితే లేదండి. బట్ దగ్గర నుంచి చూసాం, అంటే పలకరించి మాట్లాడేంత పరిచయం అవ్వలేదు. బట్ విషింగ్ వరకు అయిందండి.
ఓకే.
When we were doing Sye Raa Narasimha Reddy, ఆయన వచ్చారు లొకేషన్కి.
okay. ఆహా.
సో అక్కడున్న అందరినీ పరిచయం చేయడం, చిరంజీవి గారు వచ్చి అందరినీ పరిచయం చేశారు. సో అప్పుడు విష్ చేయడమే తప్ప క్లోజ్ అసోసియేషన్ ఎక్కడ లేదండి.
ఇప్పుడు పాలిటిక్స్ లో ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు.
యా,
పవన్ కళ్యాణ్ గారు అంటే అందరికీ అంటే రక్తాలు చిందించేంత ఆవేశం, ఉక్రోషం ఉంటుంది.
అవును.
కానీ ఆయనకి ఏంటంటే పాలిటిక్స్ లోకి వచ్చేసరికి ఆ అభిమానం కనిపించట్లేదు. So what you feel on that?
లేదండి, అంటే జనాలు ఇంకా రియలైజ్ అవ్వలేదు పూర్తిగానే. సో ఇప్పుడు ఏమైందంటే నా పాయింట్ ఆఫ్ వ్యూ ఇది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు ఆయన పరిపాలన చూశారు, మన జగన్ గారి పరిపాలన చూశారు. సో ఈయన ఇంకా ఎవరో చూడలేదు. సో ఆయన ఏంటి అన్నది మనం జడ్జ్ చేయడానికి, మనం క్వశ్చన్ చేయడానికి, ఆయన కేపబుల్లా కాదా అని చెప్పడానికి ఇప్పుడు దాకా ఎవరి దగ్గర ఏం లేదు. So only when you give him a chance then you will know. So maybe we'll have to wait until he gets into power and then see what he can do. But ఒకటైతే మాత్రం for him to come into the politics, ఆయన పర్సనల్ ఏముంటుందని ఇంట్రెస్ట్ తోటి వచ్చారు. ఏదో మా ఫాదర్ ఆల్రెడీ ఓ పొలిటీషియన్ కదా, అది నేను కంటిన్యూ చేద్దాం, మా తాత ఒక పొలిటీషియన్ కదా, అది నేను కంటిన్యూ చేద్దామని అయితే రాలేదు. So let's see if he thinks he can make a change, I don't know.
అంటే మీకు ఒక పర్సన్ గా, ఎందుకంటే ఇండస్ట్రీలో ఉంటున్నారు మీరు, సో ఆయన గురించి రకరకాల రూమర్స్, కాంట్రవర్సీస్ ఎప్పుడు వార్తల్లో నిలిచే వ్యక్తి ఆయన. సో మీకు ఎలా తెలుసు పవన్ కళ్యాణ్ గారు అంటే? ఆయన గురించి ఏమన్నా చాలా క్లో ఆయనకు చాలా క్లోజ్ ఉండే వ్యక్తులు ఎవరైనా?
యా, అంటే నాకు ఆయన గురించి ఫస్ట్ విన్నది నేను సత్యానంద్ గారి దగ్గర విన్నానండి. వైజాగ్ సత్యానంద్ గారు, ఆయన దగ్గర నేర్చుకున్నారు కదా.
ఓకే.
సో ఈయన ఎలా ఉంటుందంటే పవన్ కళ్యాణ్ గారి గురించి మా గురువు గారు చెప్పడంలో ఏంటంటే, ఒకటి అనుకున్నారంటే అది సాధించే వరకు, అది చేసే వరకు నిద్రపోవడం ఆయన. అది విన్నాను, ఒక పట్టుదల ఉంది. And all of a sudden today is my diet అంటారంట. ఆ రోజంతా ఫ్రూట్ జ్యూస్లే అందరితో అదే చేయించేవారు. సో ఒక డెసిషన్ తీసుకుంటే దాన్ని స్టిక్ ఆన్ అయ్యి ఇన్డెప్త్ వెళ్ళిపోతారని విన్నాను.
Okay.
So maybe if he feels that no మన సొసైటీలో ఏమన్నా చేద్దామని అనిపిస్తే ఇన్డెప్త్గా వెళ్తారని నేను అనుకుంటున్నాను. That is my feeling, because నేను విన్న వాటిని బట్టి. ఇంకా అంతకు మించి బయట న్యూస్లు అంటారా, న్యూస్లో సగం అలిగేషన్స్ ఉంటాయి, సమ్ కాంట్రవర్సీస్ ఉంటాయి, కొన్ని నిజం ఉంటాయి. సో ఏది ఏంటి అన్నది మనం జడ్జ్ చేయడం కష్టం అయిపోయింది ఈ రోజుల్లో. సోషల్ మీడియాలో రెండు చెప్పు, రెండు న్యూస్ ఛానల్స్ ఉన్నాయండి. ఇదే వార్తని ఒక ఛానల్ వాళ్ళు సపోర్ట్ ఉన్న గవర్నమెంట్కి చెప్తుంది, ఈ ఛానల్ వాళ్ళు సపోర్ట్ ఉన్న గవర్నమెంట్ చెప్తుంది. అసలు ఫ్యాక్ట్ ఏంటన్నది ఎవరికి అర్థం అవ్వట్లేదు.
సో మీరు కాకినాడలో పుట్టి పెరిగారు, వైజాగ్లో పెరిగారు, సింగపూర్ అదంతా చూసి వచ్చారు. అండ్ ఫైనలీ హైదరాబాద్లో ఉంటున్నారు. సో మీరు అన్ని రెండు రాష్ట్రాలతో కూడా మీకు ఆ సత్సంబంధాలు, అనుబంధం ఉంది. సో ఈ రెండు రాష్ట్రాలు విడిపోయినప్పుడు మీ ఫీలింగ్ ఏంటి?
బాధ అనిపించిందండి. I didn't like it.
అవునా?
అస్సలు నాకు నచ్చలేదు.
అంటే అభివృద్ధి పదంలో దూసుకెళ్తాయనేసి అలా అనుకుంటున్నారు కదా చాలా మంది.
ఎందుకంటే అభివృద్ధి అన్నది, డెవలప్మెంట్ అన్నది సెపరేట్ అయితేనే అవ్వదు, కలిసి ఉండి కూడా చేయొచ్చు.
కలిసి ఉన్నప్పుడు అవ్వట్లేదనే కదా అలా పోరాడి సాధించుకున్నారు తెలంగాణ.
ఓకే, వాళ్ళు అంటే దాని గురించి నేను ఎక్కువ డిబేట్ చేయలేను, because నాకంటే పెద్ద మేధావులు చాలామంది డిబేట్ చేస్తారు దీంట్లోనే. నాకు ఒక సింపుల్ లాజిక్ అని నేను అనుకున్నది, ఇలా సెపరేట్ అవ్వడం వల్ల ఇద్దరు నష్టపోయారు అని నేను ఫీల్ అవుతాను. ఇప్పుడు end of the day as a state it was Andhra, but as a country it was India. And Indian rule చేస్తుంది ఢిల్లీ. అంటే మన ఇండియా యొక్క మెయిన్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ అంతా రన్ అయ్యేది ఢిల్లీ నుంచి.
ఓకే.
సో ఢిల్లీలో మన శక్తిని మనం కోల్పోయాం. Being one individual state and a strong state with lot of M P strength, M Ps ఎక్కువ మంది ఉంటే మనం సెంటర్లో మనం దెబ్బలాడుకుని మనకు కావాల్సిన ఫండ్స్ మనం తెచ్చుకోవడానికి చాలా సులువుగా ఉండేది. వాళ్ళు వినాలి, ఎందుకంటే మన స్ట్రెంగ్త్ ఎక్కువ ఉంది. ఎప్పుడైతే మనం స్ట్రెంగ్త్ తగ్గిపోయిందో మనం సెంటర్లో గట్టిగా పోరాడలేము. సో సెంటర్ మనకి ఇవ్వదు. సింపుల్ ఎగ్జాంపుల్ అండి, మన పక్కనే ఉన్న రాష్ట్రాలు తమిళనాడు ఉంది, కర్ణాటక ఉంది. వాళ్ళ ఎంపీ స్ట్రెంగ్త్ ఎంత ఉంది? వాళ్ళు ఒకటి కావాల్సింది సాధించుకుంటున్నారు, తెచ్చుకుంటున్నారు, వాళ్ళ ప్రాజెక్టులు హ్యాపీగా చేసుకుంటున్నారు. ఆ డెవలప్మెంట్ మనం తెచ్చుకోలేకపోతున్నాం. ఓకే, మన ఫండ్స్ మనం ఏదో మేనేజ్ చేస్తున్నాం, ఎంతో కొంత గవర్నమెంట్ ఇచ్చింది అది ఉంటున్నాం. కానీ ఇంకా ఒక వచ్చే మంచి అవకాశాలు మనం మన చేతులారా వాళ్ళకి ఇచ్చేసాం. మన మన పవర్ అంతా తీసుకెళ్ళి వాళ్ళ చేతిలో పెట్టాం. వాళ్ళు తెలివిగా ఇద్దరిని సెపరేట్ చేశారు. సరే, ఇంక వీళ్ళని పట్టించుకున్నా పట్టించుకోకపోయినా సరే వీళ్ళు ఏం చేయలేరు అన్నట్టుగా తయారైపోయాం మనం. It should not happen. Hi, నేను మీ Ravi Varma Aduri. Please subscribe Suvarna Media and do follow it. Thank you.